గౌరవ రాజేష్ గారు రచించినటువంటి తిరుప్పావై పాశురం 24వ భాగం. బలిని చంపినావు వందనములు నీకు, రావణుడిని తుంచె రామరూపు, శకటవత్స ధనుజ సంహారమును చేసి అండగ నిలిచితివి కొండనెత్తి. బలిని చంపినావు వందనములు నీకు, రావణుడిని తుంచె రామరూపు, శకటవత్స ధనుజ సంహారమును చేసి అండగ నిలిచితివి కొండనెత్తి. ఆ ఆ. భావం: బలిచక్రవర్తిని చంపిన ఓ కృష్ణ, నీకు నమస్సులు. రాముడి అవతారంలో రావణుడిని చంపి శకటుడు, వత్సుడు వంటి రాక్షసులను కూడా తుదముట్టించిన నీవు ఆ గోవర్ధన గిరినెత్తి మాకు అండగా నిలిచావు కృష్ణ.